ధామ్ యాత్ర అని ఎంతోమంది యాత్ర బస్సులు తీస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు వెళ్తారంటే ఏదో ఒక పుణ్యం సంపాదించుకోవడం కోసం, లేదంటే ఊరికే చూడడం కోసం అట్లా. అంటే మనం వచ్చేటువంటి తీర్థయాత్రలు వేరే. మనం వచ్చేటువంటి తీర్థయాత్రలు ముఖ్యంగా అందరూ ఏదో అక్కడ వెళ్తే అక్కడ వెళ్ళి ఏదో కొంచెం అనుభవించవచ్చాను, ఏదో చూడొచ్చాను, ఎంటర్టైన్మెంట్ అంటుందండి, ఆహ్లాదం కోసం వెళ్తారు. కానీ మనం చూసేటువంటి తీర్థయాత్ర ఆహ్లాదం కోసం కాదు. మనం ఈ భౌతిక ప్రపంచం నుంచి ఎలా బయటపడి మనం భగవంతుని యొక్క ధామానికి, ఆయన నిజ ధామానికి వెళ్ళడం కోసం, మన భక్తియుక్త సేవలో పురోగతి కోసం, మన ఆచార్యులు ఇచ్చినటువంటి యొక్క అడుగుజాడలో నడవడం కోసం, కృపను పొందడం కోసం, ముఖ్యంగా కృపను పొందడం కోసం మనం ఆ యొక్క ధామ పరిక్రమ మనం చేస్తాం, ఈ తీర్థయాత్రలు చేస్తున్నాం. యస్యాత్మ బుద్ధి కునపే త్రిధాతుకే స్వదిత్కలత్రా దిశిభవ యద్దతి యతీర్థ బుద్ధి సలిలేన కరయచిత్ జనేష విఘ్నేశ సైవయా గోకరహ. అంటే ఈ యొక్క త్రిధాతుకులమైనటువంటి భావనతో, దేహాత్మ బుద్ధితో ఈ యొక్క తీర్థయాత్రలు చేస్తే గాడిద, మీరు మాట్లాడకండి, గాడిద ఆవు తిరిగినట్టే అవుతుంది అనమాట. వాటి ఎప్పుడు కూడా దేహాత్మ బుద్ధి ఉంటుంది. మనం ఈ యొక్క దేహాత్మ బుద్ధి నుంచి బయటకు వచ్చి ఈ యొక్క తీర్థయాత్రలు మనం సందర్శించాలి. సో ఆ విధంగా మనం ఆ తీర్థాన్ని మనం చూడగలుగుతాం ఆ యొక్క కృప ద్వారా. సో అందుకనే అందరూ దయచేసి ఎవరైతే జపమాల ఉందో మీరు యొక్క మీ ఫోన్ను ఈ పాకెట్లో కానీ ఈ పాకెట్లో కానీ లేకుంటే బ్యాగులో కానీ పెట్టేసి ఎప్పుడు అందరూ జపమాలతో కనిపించాలి, జపమాలతోనే ఉండాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో అందరూ నిరంతరం జపం చేయడం, కీర్తన చేయడం. మీరేమైనా పుస్తకం కూడా చదువుకోవాలంటే చదువుకోవచ్చు. మీ దగ్గర పుస్తకాలు తెచ్చుకుంటే రామాయణం కానీ, మహాభారతం కానీ, భగవద్గీత కానీ, ఎప్పుడు దానిలో కృష్ణ చైతన్యంలో ఉండడం, లేకుంటే రాముని చైతన్యంలో ఉండడం నిరంతరం, అది చాలా ముఖ్యం. అప్పుడే మీకు ఇందులో ఆనందం అనేది వస్తుంది, ఈ యాత్రలో ఆనందం అనేది వస్తుంది. తర్వాత కొన్ని నియమాలు ఇంతకుముందు చెప్పినవే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వైష్ణవ దుస్తులు ధరించడం, స్త్రీలైతే చీరను కట్టుకోవడం, మగవాళ్ళు అయితే ధోతి చెద్దరు లేదంటే కుర్తా వేసుకోవడం, తర్వాత స్త్రీలు వాళ్ళ యొక్క జుట్టును ముడి వేసుకోవడం. అంటే వైదిక సంస్కృతి జీవన విధానం ద్వారా వెళ్తే ఏమందంటే మనకు ఈ యొక్క ఆనందం ఇంకా పెరుగుతుంది, లేదంటే భౌతికమైన వ్యక్తుల్లాగానే మనం ఉంటాం. తర్వాత ఎక్కడైతే నదిలో స్నానం చేస్తారో అక్కడ సబ్బు, సోపు, షాంపూ వాడకూడదు, అక్కడ రాసిపెట్టి ఉంటారు. మామూలుగానే మనం వాడం, మేమైతే Kurmagram లో అసలే వాడం. సో ఇప్పుడు ఎందుకంటే అందులో సోప్ వేయడం వల్ల కెమికల్ చేసి ఆ యొక్క నదిని మనం పొల్యూట్ చేయడం, అది అపవిత్రం అవుతుంది అనమాట. అక్కడ నది ఎప్పుడు అపవిత్రం అవ్వదు, దాన్ని మనం కలుషితం చేయడం. సో దయచేసి ఇక అవసరాలు మీరు బాత్రూంలో వాడుకోవచ్చు, నాలుగు సోపులు పెట్టుకోండి, పది సోపులు పెట్టుకోండి, బాత్రూంలో వాడుకోండి, కానీ దానిలో వాడకూడదు. తర్వాత అందరూ దయచేసి సమయాన్ని పాటించండి. ఈరోజు కొంచెం పది నిమిషాలు లేట్ అయింది మాకు, నాలుగున్నర అన్నాం, ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అటు ఇటు ఓకే. అంటే ఆ సమయానికి వెళ్ళడం వల్ల అందరి సమయం సేవ్ అవుతుంది. ఒకరు పది నిమిషాలు లేట్ చేయడం వల్ల అందరూ లేట్ అవుతుంది. నూట వంద మంది ఉన్నాం, వంద మంది ఇంటూ పది నిమిషాలు ఎన్ని ఎన్ని అవుతుంది, చాలా ఎక్కువ అయిపోతుంది సమయం, అందరి పది నిమిషాలు వృధా అవుతుంది. సో మనకు అన్ని చూడాలని ఉంటుంది, మరి సమయానికి వస్తే మనం ఎక్కువ స్థలాలు మనం చూడగలుగుతాం.
తర్వాత మీరు ఇక్కడ వెళ్ళడం, అక్కడ వెళ్ళడం, అక్కడ బాగుంది ఇక్కడ బాగుంది, కానీ ఒకటే పాత్రలో మనం వెళ్తాం, ఒకరిని మనం అనుసరిస్తాం. ఒకవేళ మీరు మిస్ అయితే మా ఫోన్ నెంబర్ తీసుకోండి, ఇక్కడ నా నంబర్ ఉంది, తర్వాత శ్రీరామ్ ప్రభు నంబర్ ఉంది, కృష్ణప్రేమ ప్రభు నంబర్ ఉంది, ఒక నలుగురు ఐదు నంబర్లు తీసుకోండి. మీరు ఏ ఎప్పుడు తప్పిపోయినా కానీ ఏదైనా కానీ ఆ నంబర్ చెప్పండి. ఎందుకంటే ఇక్కడ అంతా హిందీ వచ్చిన వాళ్ళు కొందరు లేరు కాబట్టి హిందీ వస్తే మనకు ఈజీ ఉంటుంది. సో దయచేసి అలా తప్పిపోయేటట్టు చూడకండి, అక్కడ ఇక్కడ వెళ్ళకండి. మనం అన్నీ చూస్తాం, అన్నీ చూస్తాం. మనం కృష్ణ చైతన్యంలో ఉంటే అన్నీ కనిపిస్తాయి, మొత్తం అన్నీ మన కళ్ళకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా చాలా వరకు అట్లే ఉంటుంది. తీర్థయాత్ర కోసం చాలా చూడాలి, చాలా, ఎందుకంటే ఇది ఎండ ఎక్కువగా ఉంది, మనం అందువల్ల మనం ఎక్కువ స్థలాలు చూడలేకపోవచ్చు. తర్వాత మీకు వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి. కొందరు ఉదయం ఉదయం అన్నారు మాకు స్నానం చేసే తెలియదు అన్నారు. అంటే మామూలుగా ఫోన్ వాడొద్దని చెప్తాం, మరి ఈ యాత్రలో మీరు ఫోన్ వాడాల్సి వస్తుంది. ఒకవేళ ఫోన్ లేని వాళ్ళు ఫోన్ ఉన్న వాళ్ళకు ఏమైనా వచ్చిందని అడగండి, ఇట్లా స్నానం చేయడం అనేది కొందరు తెలియదని చెప్పారు ఈరోజు. అయినా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాం రెగ్యులర్గా. సో మీకు తెలియకుంటే ఆ స్నానం చేసేది సమయం మీకు ఉదాహరణకు ఏదైనా ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే మీకు అందులో మెసేజ్ వస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా హైవే రోడ్లు, దయచేసి దాటేటప్పుడు జాగ్రత్తగా దాటండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, పెద్దవాళ్ళని తీసుకొని వెళ్ళండి. ఇక్కడ యాత్రలో మనం అంతా కలిసి ఉన్న ఉమ్మడి కుటుంబంలాగా మన పక్కకు ఎవరైనా ఏజ్లో ఉన్న వాళ్ళు, వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళని పట్టుకొని వెళ్ళండి. ప్రత్యేకంగా వృద్ధులకు మొదటిగా అవకాశం ఇవ్వడం, బస్సులో కానీ రూమ్లో కానీ. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో వృద్ధులు ఎవరైతే ఉన్నారో అంటే యాభై అరవై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఇది వర్ణాశ్రమంలో కూడా ఒక భాగం. పిల్లలకు వృద్ధులకు గౌరవాన్ని ఇవ్వడం, ఎందుకంటే వాళ్ళు మనలాగా సామాన్యంగా ఉండరు కాబట్టి వాళ్ళకి ఎక్కువ అవకాశాన్ని ఇవ్వడం. సో ఆ విధంగా వాళ్ళకు కొంచెం సహాయం చేస్తూ ఉండండి, వాళ్ళు తప్పిపోకుండా చూస్తూ ఉండండి. ఆ తర్వాత ప్రసాదాన్ని స్వీకరించడం, అంటే ఇక్కడంటే చాలా బాగాలేదనుకోండి కింద కూర్చోవడం, కానీ ఎక్కడైనా మీరు కూర్చోగలిగితే కూర్చొని ప్రసాదం తీసుకోవడం మంచిది. నీళ్ళు కూడా తాగడం, కూర్చొని తీసుకోవడం, అంటే ఇదంతా ఒక శిక్షణ. ఈ ఏడు రోజులు మనకు శిక్షణ, ఏడు ఎనిమిది రోజులు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఏ విధంగా నిలబడి తింటారో మీరు ఏం చేస్తారో అది మీ ఇష్టం. కానీ ఏంటంటే మనం ప్రసాదాన్ని స్వీకరించేది గౌరవం అనమాట, కూర్చొని తీసుకోవడం చాలా మంచిది. మీరు ట్రావెలింగ్లో కూడా ప్యాంట్ షర్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది చాలా వేడిగా ఉంటుంది. ధోతి అయితే చాలా ఫ్రీగా ఉంటుంది, మీరు వేసుకొని చూడండి. కొందరు ట్రావెలింగ్ అనేది షార్ట్స్ వేసుకుంటున్నారు, అవన్నీ వేసుకుంటారు, అంటే ఇది కొంచెం మన ఒక వాతావరణం కొంచెం మారిపోతుంది అనమాట. మీరు ఒకవేళ ధోతి కట్టుకోలేకుండా మామూలుగానైనా ఇట్లా పంచలాగా చుట్టుకోండి ఒకవేళ కట్టుకోలేకుంటే. కానీ ఈ షార్ట్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అంత వాతావరణం కొంచెం మారిపోతుంది. అంత ఆధ్యాత్మిక వాతావరణం ఉంచామనుకోండి, మనం ఇక్కడే అయోధ్యను చూడవచ్చు, ఇక్కడే రాముని దర్శనం చేసుకోవచ్చు, ఎక్కడుంటే అక్కడే అయోధ్య ఉంటుంది. మన చైతన్యం చాలా ముఖ్యం అనమాట. మొత్తం చైతన్యం అనేది పరివర్తన మనం తీసుకొని రావచ్చు అనమాట ఈ ఈ యాత్రలో మనం.
సో ఇప్పుడు మనం ఇక్కడ ప్రసాదం తీసుకుంటాం. ప్రసాదం తీసుకున్న తర్వాత ఏదైతే స్థలాలు చూడాలనుకో చూస్తాం. ప్రసాదం తీసుకున్న తర్వాతనే లగేజ్ ప్యాక్ చేసి లోపల పెట్టుకుంటాం, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత లగేజ్ ప్యాక్ చేసుకోవాలంటే మళ్ళీ లేట్ అవ్వచ్చు. మీరు ఏదైతే లగేజ్ ప్యాక్ చేసుకునే ముందు అంటే మనం ఇక్కడ నుంచి ప్రయాగ వెళ్తాం, అక్కడ మళ్ళీ అన్ని బ్యాగులు తీసుకెళ్ళలేం. అక్కడ చాలా కొంచెం ఎక్కువగా రష్ ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది. ఎక్కడైతే స్నానం చేస్తామో స్నానఘట్టం వరకు రాలేము. కాబట్టి చిన్న సంచిని ఒక ఒక సెట్ డ్రెస్, తర్వాత మీ యొక్క టవల్స్, తిలకం ఉండే తిలకం, అదొక బ్యాగ్ మీరు బస్సులోనే పైన పెట్టుకోవాలి. లేకుంటే మళ్ళీ మేము మర్చిపోయామంటే మళ్ళీ చాలా ఇబ్బంది, బస్సు చాలా దూరం ఉంటుంది, దగ్గర వరకు బస్సు వెళ్ళకపోయి ఎంత వీలైతే అంత దగ్గరికి తీసుకెళ్తారు ప్రభు. బట్ వెళ్ళలేనప్పుడు నేను ఆటో కానీ అరేంజ్, బట్ బ్యాగ్ మాత్రం అన్నీ మీరు ఇప్పుడే ప్లా ప్లాన్ చేసుకోండి. ఈవెన్ ప్లేట్ కూడా అందులో పెట్టుకోండి, అక్కడ డిస్పోజల్ ప్లేట్ దొరుకుతుందో లేదో. సో ఇంకా ప్లేటు మెయిన్ వాడడానికి ఏంటంటే అంతా కూడా పొల్యూషన్ అయిపోతుంది, ప్లాస్టిక్ అంతా ఎక్కడ పడితే అక్కడ పడేయడం. సో అందువల్ల ప్లేట్లు తీసుకెళ్ళమని చెప్పాము. సో మీరు ఒక బ్యాగును తయారు చేసుకోండి ఇప్పుడే, ప్రసాదం తిన్న తర్వాత అది పైన ఉంటుంది, లోపల ఈ బ్యాగులు ఉంటాయి. ఓకే,
మధ్యాహ్నం ప్రభు.
అంటే మనం ఇప్పుడు ప్రసాదం తర్వాత బయలుదేరుతాం. బయలుదేరిన తర్వాత పది పదిన్నర వరకు మాత్రం చూస్తాం. ఎక్కువసేపు మనం చూడలేం, వేడి ఎక్కువైంది అనుకోండి, ఏ ఒక్కరికి ఏదైనా ప్రమాదం అయిందనుకోండి. ఎందుకంటే మీరు అందరు దయచేసి అది ముఖ్యంగా గమనిక ఏంటంటే తలపైన చుట్టుకోండి, ముక్కు కూడా కట్టుకోండి. తర్వాత వేడి అయినప్పుడు ఏదైనా నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండండి. అంటే ఈ వేడికి మన కొందరికి అంటే ముక్కులోంచి రక్తం రావడం, తర్వాత పడిపోవడం, వామిటింగ్స్ అవ్వడం జరుగుతుందంటే ఇక్కడ ఇక్కడ ఉన్న ఏరియాల వాళ్ళు. మీరు చూడండి, ఇక్కడ ఉన్న ఏరియాల వాళ్ళు కూడా ఎప్పుడు చుట్టుకొని ఉంటున్నారు. కొందరు అంటే నాకేం కాదు, నాకు బాగానే ఉంది అనిపిస్తుంది, అది ఒకేసారి మనకు తెలుస్తుంది. సో అందువల్ల దయచేసి తలకు చుట్టుకోండి. సో పది పదిన్నర వరకు ఎక్కడైనా చూస్తాం, ఆ తర్వాత డైరెక్ట్గా మనం బయలుదేరుతాం అన్నమాట. సో ప్రయాగ ఇక్కడ నుంచి నూట ఇరవై రెండు కిలోమీటర్లు, రెండున్నర గంటలు మనం చేరుతాం సమయానికి మనం వెళ్తే. సో అక్కడ స్నానం చేస్తాం, స్నానం చేసి అక్కడే లంచ్ ప్రసాదం తీసుకుంటాం. అక్కడ నుంచి అయోధ్యకి వెళ్తాం మనం. అయోధ్య మనం తొమ్మిదిన్నర వరకు రీచ్ అవ్వాలని ప్లాన్, అది భగవంతుడు మరి అందరు తొమ్మిది తొమ్మిదిన్నరకు. అయోధ్యలో కూడా రూమ్లు కొన్ని తక్కువనే ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి ఇరవై ఐదు రూమ్లు ఇచ్చారు. అయోధ్యలో కూడా రూమ్లు దొరకడం చాలా కష్టమైంది, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. బృందావనంలో కొంచెం రూమ్స్ ఎక్కువ ఉంటాయి, అడ్జస్ట్మెంట్ ఇంత ఉండదు. అయోధ్యలో కూడా ఏసీ రూమ్సే వేసాం. ఇవన్నీ కూడా ఎందుకు ఇట్లా వేడి ఉంటుందని చెప్పడం వల్ల అన్ని ఏసీ రూమ్స్ చేశాం. సో అయోధ్యలో మనం రేపంతా కూడా దర్శనం చేసుకుంటాం, అక్కడ కూడా వేడిగానే ఉంది. తర్వాత రేపు సాయంత్రం మనం బయలుదేరుతాం అయోధ్య నుంచి. ఎల్లుండి ఉదయం మనం బృందావనం వెళ్తాం, అది మన ప్లేస్. <laughs> బృందావన్ ధామ్ కీ జాయ్, అయోధ్య ధామ్ కీ జాయ్, చిత్ర చిత్రకూట్ ధామ్ కీ జాయ్, శ్రీల ప్రభుపాద్ కీ జాయ్. ఎవరైనా ఏమైనా అడగాలంటే అడగవచ్చు.
ఆ ప్రభు అడగాలి ప్రభు.
చెప్పండి.
అంటే ఇప్పుడు ఆ, టిఫిన్ ప్రసాదం తర్వాత లగేజ్లు అన్నీ బస్సులో పెట్టేసుకోమంటారు అంతే కదా ప్రభు?
అవును, పెట్టేసుకో అంతే.
అంటే అంటే రూమ్ చెక్అవుట్ చేసి వచ్చేయడం.
ఓకే,
అంటే ఇప్పుడు సామాన్లు అన్నీ అంతే.
పెట్టేసుకోవడం అంతే. మీరు ప్రసాదం తర్వాత అంత లగేజ్ లోపల పెట్టుకోవడం.
బస్సులో పెట్టుకుంటాం.
ప్రసాదానికి దగ్గర కానీ ఎక్కడ అంత లైన్ క్యూ పాటించండి, క్రమ అంతా మన వాళ్ళే.